అమ్మ సిస్టర్ కొద్దిగా జరగండి. సిస్టర్ సిస్టర్ కొంచెం సైడ్ ఇయ్యరు. అన్న కొంచెం సైడ్ ఇస్తారా? Okay, thank you. అట్లేం లేదు. Wow, amazing visuals. Madam ఎవరో మీ అందరికి తెలుసు, ఇంకా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. బుజ్జి కార్లోకి మేడం గారు అయితే వెళ్తున్నారు. అన్న సైడ్ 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 అమ్మా మేడం.
అన్న జరుగు జరుగు, పక్కకి జరుగు, పక్క పక్క జరుగు, పక్క జరుగు బ్రో, పక్కకి జరుగు బ్రో.
తెలియదా? చూడు చూడు,
అమ్మా జరుగమ్మా.
ప్రభాస్ వాళ్ళ పెద్దమ్మ కాదు.
అమ్మ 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 ఇటు రండి అమ్మ, అమ్మ ఒకసారి ఇటు రండి అమ్మ, ఇటు రండి అమ్మ.
అమ్మ ప్రేక్షకుల మధ్య సినిమా చూశారు, ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒకటే విజిల్స్, క్లాప్స్.
అన్న అన్న నెట్టకండి అన్న.
అసలు ఇది ఎలా ఉంది అంటే నలుగురు సూపర్ స్టార్స్, అందులో ప్రభాస్, అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు అండ్ దీపికా పదుకోనే. ఇది ఎలా ఉందంటే మనం వాళ్ళని సూపర్ స్టార్స్ అన్నా కూడా ఇంకా చాలా తక్కువ. అందులో సూపర్ స్టార్ ఇంకొక ఆయన నాగి గారు కూడా. అద్భుతమైన మూవీ ఇది. ఎక్కడున్నా.